పాడనా తెనుగు పాట పరవశనై మీ ఎదుట మీ పాట పాడనా తెనుగు పాట. కోవెల గంటల గణగణలో, గోదావరి తరగల గలగలలో, కోవెల గంటల గణగణలో, గోదావరి తరగల గలగలలో, మావుల పువ్వుల మోపులపైన మసలే గాలుల గుసగుసలు, మంచి ముత్యాల పేట మధురామృతాల తేట, ఒక్క పాట పాడనా తెనుగు పాట. త్యాగయ క్షేత్రయ రామదాసులు, త్యాగయ క్షేత్రయ రామదాసులు తనివి తీర వినిపించినది, నాడు నాడులా కదిలించేది, వాడవాడలా కనిపించేది, చక్కెర మాటల మూట చిక్కని తేనెల ఊట, ఒక పాట పాడనా తెనుగు పాట. ఒళ్ళంత వయ్యారి కోక, కళ్ళకు కాటుక రేఖ, ఒళ్ళంత వయ్యారి కోక, కళ్ళకు కాటుక రేఖ, మెళ్ళో తాళి కాళ్లకు పారాణి, మెరిసే కుంకుమ బొట్టు, గల్లు గల్లున కడియాలందెలు అల్ల నల్లన నడయాడే, తెలుగు తల్లి పెట్టని కోట తెనుగు నాట ప్రతి చోట, ఒక పాట పాడనా తెనుగు పాట. పరవశనై మీ ఎదుట మీ పాట పాడనా తెనుగు పాట.